హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఎన్టీఆర్ కుటుంబానికి విషాదం, కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. అలాగే కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. టాలీవుడ్ ఇండస్ట్రీలోని విషాదం నెలకొంది. ప్రముఖ నటి, సీనియర్ నిర్మాత కృష్ణవేణి తుదిశ్వాస విడిచారు. ప్రస్తుతం ఆమె వయసు నూట రెండు సంవత్సరాలు కాగా కొన్ని రోజులుగా వయోభార సమస్యలతోని బాధపడుతూ కన్నుమూశారు. సీనియర్ హీరో నందమూరి తారక రామారావును సినీ రంగంలోకి హీరోగా పరిచయం చేశారు కృష్ణవేణి. ఆమె నిర్మించిన మనదేశం చిత్రంలో ఎన్టీఆర్ చిన్న పాత్ర పోషించాడు. ఆ తర్వాత తెలుగు చలనచిత్ర చరిత్రలో ఆయన నటన విశ్వరూపంతోని ఓ అసమాన చరిత్రను లిఖించారు. అలాగే దివంగత సంగీత దర్శకుడు ఘంటసాలను సంగీత దర్శకుడిగా ఇండస్ట్రీకి పరిచయం చేశారు కృష్ణవేణి. అక్కినేని నాగేశ్వరరావు చాలాలు తీసిన నిర్మాత కృష్ణవేణి నటిగా, నిర్మాతగానే కాకుండా నేపథ్య గాయనిగా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే సీనియర్ ఎన్టీఆర్ చలనచిత్రానికి పరిచయం రావడానికి కారణమే ఆమె. ఆమె అంటూ లేకపోతే కనుక ఉంటే మేమెవరూ ఉండేవాళ్ళం కాదు అంటూ ఎన్టీఆర్ కుటుంబం మొత్తం ఆమె మరణం పట్ల తీవ్ర దుఃఖాన్ని వెల్లడించారు. మరిన్ని latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.